నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్లో ట్యాక్స్ విధానం మీద కొన్ని మార్పులు చేర్పులు చేశారు. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడతారో వాళ్ళ గురించి ఓ కొత్త స్లాబ్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. అయితే ఆ కొత్త స్లాబ్ గురించి, ఆ స్లాబ్లో చేసిన మార్పులు చేర్పుల గురించి మాట్లాడుకుందాం డెఫినెట్గా. ఈ మార్పులు ఎంప్లాయీస్ ఏదైతే ట్యాక్స్ పే చేసే ఎంప్లాయర్స్ ఉంటారో వాళ్ళకి బెనిఫిట్ అవుతుందా లేదా లాస్ అవుతుందా అనేది కూడా డెఫినెట్గా డిస్కస్ చేద్దాం. అయితే దీన్ని డిస్కస్ చేసే ముందు మీకు ఒక చిన్న ప్రశ్న. భారతదేశంలో ఎంతమంది ట్యాక్స్ పేయర్స్ ఉన్నారని మీరు అనుకుంటున్నారు? అంటే పర్సంటేజ్గా చూసుకుంటే ఎంత పర్సంటేజ్? 100% ఉంటే, 100% జనాభా ఉంటే దాంట్లో ఎంత percentage of people tax pay చేస్తున్నారని మీరు అనుకుంటున్నారు? 50% పే చేస్తున్నారు అనుకుంటున్నారా? నో. 40%? నో. 30% కాదు. 20% అనుకుంటున్నారా? అది కూడా కాదు. ఈవెన్ 10% అని మీరు అనుకుంటున్నారా? లేదు, అది కూడా రాంగ్ ఆన్సర్. అయితే రైట్ ఆన్సర్ నేనే చెప్తాను. మన భారతదేశంలో ఇప్పటి వరకు కేవలం 2% మందే ట్యాక్స్ పే చేస్తున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళ సంఖ్య మరి ఇంత తక్కువ అని మీరు ఆశ్చర్యపోనవసరం లేదు. ఇది 100కి 100% నిజం. ఎందుకంటే మన భారతదేశంలో ఇప్పటి వరకు ఇంత తక్కువ మంది ట్యాక్స్ పే చేసే వాళ్ళ సంఖ్య ఉండబట్టే మనం ఇంకా డెవలప్డ్ కంట్రీగానే ఉన్నాము. పక్క దేశాలు చాలా వరకు ఏదైతే ఎక్కువ ట్యాక్స్ పే చేసే దేశాలు ఉన్నాయో వాళ్ళు డెవలప్డ్ కంట్రీస్గా మారారు. అలాగే మన భారతదేశంలో ట్యాక్స్ పే చేసేవాళ్ళు అంటే income tax, yearly income tax pay చేసేవాళ్ళు ఎవరైతే ఇంత తక్కువ ఉన్నారు కాబట్టి మనకి పెట్రోల్ డీజిల్ ధరలు పెరగటం లేదా ఇతరత్ర వస్తువుల మీద ట్యాక్స్ వడ్డన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ట్యాక్స్ వడ్డన పెంచడం, ఇలాంటివన్నీ మనం చూస్తున్నాం. అయితే ఇందాక మనం అనుకున్నాం కదా, కొన్ని దేశాలు ఏవైతే ట్యాక్స్ పేయర్స్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది, వాళ్ళ పర్సంటేజ్ ఎక్కువగా ఉందని. అయితే మీకు ఆ దేశాలు ఏమంటే అనేది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఫ్రాన్స్లో 100% పీపుల్కి 78.3% పీపుల్ ట్యాక్స్ పే చేస్తున్నారు. ఆ తర్వాతి స్థానంలో జర్మనీ ఉంది. అక్కడ 61.3% మంది జనాభా ట్యాక్స్ పే చేస్తున్నారు. ఆ తర్వాతి స్థానంలో యునైటెడ్ కింగ్డమ్ ఉంది. అక్కడ 59.7% మంది ట్యాక్స్ పే చేస్తున్నారు. ఆ తర్వాతి స్థానంలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఉంది. అక్కడ 50.1% మంది ట్యాక్స్ పే చేస్తున్నారు. కాబట్టి ఈ దేశాలు అంత డెవలప్డ్ కంట్రీస్గా స్థానాన్ని సంపాదించుకున్నాయి. సో అయితే ఇక్కడ మనం కొత్త స్లాబ్ ఒకటి మన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది అనుకుంటున్నాం కదా. అయితే ఆ స్లాబ్ వల్ల ఎంత ఉపయోగం ఉంటుంది అనేది కూడా మనం చూడాలనుకుంటున్నాం కదా. సో ఆ వివరాలు అనేది మీకు చూపిస్తాను. అయితే ఈ కొత్త స్లాబ్ పాత స్లాబ్ కంపేర్ చేసి కూడా మీకు వివరాలు తెలియజేస్తాను. ఇదిగోండి, ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త పన్ను విధానం ఇది. పాత పన్ను విధానం. ఒకసారి పాత పన్ను విధానం చూద్దాం. పాత పన్ను విధానంలో 0 నుంచి 2.5 లక్షలు ఎవరికైతే సంవత్సర ఆదాయం ఉంటుందో వాళ్ళు ఎటువంటి పన్ను పే చేయాల్సిన అవసరం ఉండదు. అలాగే 2.5 లక్షల నుంచి 5 లక్షల రూపాయల ఆదాయం సంవత్సర ఆదాయం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు 5% దాంట్లో నుంచి పే చేయాల్సి ఉంటుంది. అలాగే 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వార్షిక ఆదాయం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు దాంట్లో నుంచి 20% ఇన్కమ్ ట్యాక్స్గా పే చేయాల్సి ఉంటుంది. అలాగే 10 లక్షలు పైన ఎంత ఆదాయం అయితే వస్తుందో దాంట్లో నుంచి 30% ఇన్కమ్ ట్యాక్స్గా పే చేయాల్సి ఉంటుంది. ఇది పాత విధానం ప్రకారం చూసుకుంటే. అయితే కొత్త విధానం ప్రకారం చూసుకుంటే 0 నుంచి 3 లక్షల రూపాయలు ఆదాయం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం ఉండదు. అంటే ఇక్కడ 50,000 పెంచారనమాట. ఇక్కడ 0 నుంచి 2.5 లక్షలు ఆదాయం ఉన్న వాళ్ళకి ఎటువంటి ట్యాక్స్ ఉండదని మనం చెప్పుకున్నాం. దాన్ని ఇంకో 50,000 పెంచి 0 నుంచి 3 లక్షల రూపాయల ఆదాయం ఉన్న వాళ్ళు ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు అని చెప్పారు. ఇక్కడ 3 నుంచి 6 లక్షల ఆదాయం ఉన్న వాళ్ళు 5% ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో పే చేయాల్సి ఉంటుంది. అలాగే 6 నుంచి 9 లక్షల రూపాయలు ఆదాయం ఉన్నవాళ్ళు, సంవత్సర ఆదాయం ఉన్నవాళ్ళు 10% ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో పే చేయాల్సి ఉంటుంది. అలాగే 9 లక్షల నుంచి 12 లక్షల రూపాయలు సంవత్సర ఆదాయం ఉన్నవాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కింద 15% ఇన్కమ్ ట్యాక్స్ కింద పే చేయాల్సి ఉంటుంది. అలాగే 12 లక్షల నుంచి 15 లక్షల రూపాయలు ఆదాయం ఉన్నవాళ్ళు, సంవత్సరం ఆదాయం ఉన్నవాళ్ళు వాళ్ళు 20% అందులో నుంచి 20% ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో పే చేయాల్సి ఉంటుంది. ఇక 15 లక్షలు పైన ఎవరికైతే సంవత్సర ఆదాయం ఉంటుందో వాళ్ళు దాని మీద, అది ఎంతైనా కావచ్చు, దాని మీద 30% ఇన్కమ్ ట్యాక్స్గా పే చేయాల్సి ఉంటుంది. అయితే ఈ రెండింటిని కంపేర్ చేసి చూద్దాం ఒకసారి. పాత ఇన్కమ్ ట్యాక్స్ విధానాన్ని అలాగే కొత్త ఇన్కమ్ ట్యాక్స్ విధానాన్ని కంపేర్ చేసి చూస్తే ఇక్కడ 50,000 పెంచి ఉంది. అంటే ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు అనే దాని మీద 50,000 పెంచారు. గతంలో 2.5 లక్షలు ఉంటే ఇప్పుడు 3 లక్షల వరకు ఉన్న వాళ్ళు ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు. గతంలో 2.5 లక్షల నుంచి 5 లక్షల లోపు ఉన్నవాళ్ళు 5% దాంట్లో నుంచి ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాలంటే దానికి ఇంకొక లక్ష యాడ్ చేశారంటే 3 లక్షల నుంచి 6 లక్షలు ఉన్నవాళ్ళు, 6 లక్షల రూపాయల ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నవాళ్ళు, సారీ ఇయర్లీ ఇన్కమ్ ఉన్నవాళ్ళు దానికి 5% ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తే చాలు. అయితే గతంలో చూసుకుంటే 10%, 15% అనే ఇన్కమ్ ట్యాక్స్ అసలు లేనే లేదు. కానీ కొత్త దాంట్లో 10%, 15% అనేది ఇంక్లూడ్ చేశారు. అంటే ఓ రకంగా చెప్పుకోవాలంటే పాత స్లాట్ ఏదైతే ఉందో, ఈ పాత స్లాట్ ఏదైతే ఉందో, స్లాబ్ ఉందో దాన్ని రెండుగా డివైడ్ చేసినట్టుగా మనం అనుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే 6 లక్షల నుంచి 9 లక్షల రూపాయల ఆదాయం, సంవత్సర ఆదాయం ఉన్నవాళ్ళు 10% దాంట్లో నుంచి ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాలి. అసలు ఈ 10% ఇన్కమ్ ట్యాక్స్ అనేది గతంలో లేదు. ఇక 9 లక్షల నుంచి 12 లక్షల సంవత్సర ఆదాయం ఉన్నవాళ్ళు 15% దాంట్లో నుంచి ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాలి. ఈ 15% అనేది కూడా గతంలో లేదు. గతంలో ఉన్న స్లాబ్లో ఇటువంటి అవకాశం లేదు. 5 లక్షల నుంచి 10 లక్షల లోపు ఎవరికైతే ఇన్కమ్ ఉంటుందో పాత స్లాబ్ ప్రకారం వాళ్ళు 20% దాంట్లో నుంచి ఇన్కమ్ ట్యాక్స్గా పే చేయాలి. కానీ కొత్త స్లాబ్ ప్రకారం చూసుకుంటే ఈ 20% అనేది ఎవరికి ఇచ్చారు? 12 లక్షల నుంచి 15 లక్షల లోపు ఎవరికైతే సంవత్సర ఆదాయం ఉంటుందో వాళ్ళకి 20% ఇచ్చారు. అంటే ఇక్కడ ఎక్కువ బెనిఫిట్ పొందుతున్నారు కొత్త స్లాబ్ వల్ల. ఇక 30% అనేది చూసుకుంటే 10 లక్షల పైన ఎవరికైతే ఆ సంవత్సరం ఆదాయం ఉంటుందో వాళ్ళందరూ ఖచ్చితంగా 30% దాంట్లో నుంచి ఇన్కమ్ ట్యాక్స్గా పే చేసి తీరాల్సిందే అని చెప్పేసి పాత విధానం ఉండేది. కానీ దాన్ని కూడా ఇంకొక 5 లక్షలకి పెంచారు. 15 లక్షల పైన ఎవరికైతే ఇన్కమ్ ఉంటుందో, సంవత్సరం మొత్తం మీద 15 లక్షల పైన ఎవరికైతే ఇన్కమ్ ఉంటుందో వాళ్ళకి 30% దాంట్లో నుంచి ట్యాక్స్ పే చేయాలన్నట్టుగా కొత్త విధానం తెలుస్తుంది. సో కొత్త విధానం వల్ల ఎక్కువ శాతం మంది బెనిఫిట్ పొందే అవకాశమే కనిపిస్తోంది. సో దీన్ని బట్టి చూసుకుంటే ఇంకొక బెనిఫిట్ కూడా ఇక్కడ పెంచారు. గతంలో చూసుకుంటే స్టాండర్డ్ డిడక్షన్ అనేది 50,000 ఉండేది. సో ఇప్పుడు చూసుకుంటే స్టాండర్డ్ డిడక్షన్ని 75,000కి పెంచారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ స్టాండర్డ్ డిడక్షన్ పెంచడం వల్ల ఎంప్లాయీస్ కావచ్చు లేదా ట్యాక్స్ పే చేసే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ బెనిఫిట్ పెరుగుతుందే కానీ ఎక్కడా తగ్గదు. సో ఈ స్టాండర్డ్ డిడక్షన్ గురించి చెప్పుకోవాలంటే గతంలో 50,000 ఉండేది. అంటే ట్యాక్సబుల్ ఇన్కమ్ 85,000 రూపాయలు ఉంది అని అనుకుందాం. దాంట్లో నుంచి 50,000 స్టాండర్డ్ డిడక్షన్ కింద తీసేస్తే వాళ్ళు కట్టాల్సింది 35,000. అంటే ఈ 35,000లో నుంచి మెడికల్ బిల్స్ లేకపోతే సారీ మెడికల్ బిల్స్ కాదు, టూర్ బిల్స్ లేకపోతే ఇంట్లో వాడుకునే ఇంటర్నెట్ బిల్స్ ఇలాంటివి ఏవైనా చూపించి అమౌంట్ డిడక్షన్ చేసుకోవాలి, ఇంకా తగ్గించుకోవాలంటే కష్టతరంగా మారేది. ఇన్సూరెన్స్ బిల్స్ ఇట్లాంటివి ఏమైనా చూపించి అమౌంట్ డిడక్షన్ చేసుకోవాలంటే కష్టతరంగా మారేది. కానీ ఇప్పుడు కనుక చూసుకుంటే 75,000కి దాన్ని పెంచారు. అంటే ఇదే 85,000 రూపాయలు ఆదాయం ట్యాక్స్ అంటే ట్యాక్సిబుల్ ఇన్కమ్ ఏదైతే 85,000 రూపాయలు ఉందంటే దాంట్లో నుంచి 75,000 తీసేస్తే ఇంకా మిగిలిన 10,000 కాబట్టి చిన్న చిన్న బిల్స్ ఏమైనా ఇంక్లూడ్ చేసేసి దాన్ని జీరోగా చేసేసుకోవచ్చు. సో ఈ స్టాండర్డ్ డిడక్షన్ పెంచడం వల్ల ఎంప్లాయీస్కి లేదా ట్యాక్స్ పే చేసే వాళ్ళకి ఖచ్చితంగా బెనిఫిట్ చేకూరుతుందనే చెప్పొచ్చు. సో ఈ స్టాండర్డ్ డిడక్షన్ గురించి, అలాగే ఈ కొత్త స్లాబ్ గురించి, అలాగే కొత్త స్లాబ్లో తీసుకొచ్చిన మార్పుల గురించి మీరేమనుకుంటున్నారు? ఇవి ఎంప్లాయీస్కి లేదా ట్యాక్స్ పే చేసే వాళ్ళకి బెనిఫిటే అవుతుంది అనుకుంటున్నారా, లేదా ఇది పెద్ద బెనిఫిట్ కాదనుకుంటున్నారా? లేదు గవర్నమెంట్ ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ తీసుకొస్తే ట్యాక్స్ పే చేసేవాళ్ళు ఇంకా అంటే పే చేసే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టుగా ఉంటుంది కాబట్టి కొత్త వాళ్ళు కూడా ఇంక్లూడ్ అవుతారు, ట్యాక్స్ పేయర్స్ సంఖ్య పెరుగుతుందని మీరేమైనా అనుకుంటున్నారా? సో మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.